బంగాళదుంప పెరుగు కూర అది చెప్తాను వినండి. బంగాళదుంపలు ఉడికించుకోవాలి. చిన్న దుంపలు ఉంటే బాగుంటాయి, పెద్ద దుంపలు ఉన్నా రెండు ముక్కలు చేసుకుంటాం. దాన్ని ఉడికించిన తర్వాత రెండో మూడో ముక్కలు చేసుకుంటాం. ఆ బంగాళదుంపలు ఉడికించి వాటికి తొక్క తీసి శుభ్రంగా బంగాళదుంపలు కడగాలి. ముందు మట్టి ఉంటుంది కాబట్టి ఆ మట్టిని బాగా పోయే వరకు కడగాలి. కడిగిన తర్వాత ఉడికించాలి. ఉడికించిన తర్వాత తొక్క తీసేయాలి. దానికి తీసి ఒక పక్కన పెట్టుకుంటాం. ఈ లోపుని కొంచెం శనగపప్పు నానవేయాలి. శనగపప్పు నానవేసి కొబ్బరి, పచ్చి కొబ్బరి నానవేసిన శనగపప్పు, కొంచెం ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర, మిరియాలు ఒక చెంచాడు హాఫ్ చెంచావో వేయండి, కారం ఎక్కువ కదా. ఎండుమిరపకాయలు ఒకటో రెండో మీ కారాన్ని బట్టి మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకొని, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేయాలి ముద్దగాను. ముద్దగా గ్రైండ్ చేసి మూకుడు కాలువేసి మూకుడులో నూనె పోసి, ఆ నూనె అయిపోయిన తర్వాత ఇంతే ఇంత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు తాలింపు పెట్టాలి. తాలింపు అయిపోయిన తర్వాత ఈ బంగాళదుంపలు అందులో వేసేయాలి. చిన్నవైతే అలాగే వేసేయవచ్చు, పెద్దవైతే రెండు ముక్కలు మూడు ముక్కలు తీసుకొని అందులో వేసేయవచ్చు. వేసి కలిపిన తర్వాత ఈ పెరుగు ఉంటుంది, పెరుగు ఉండాలి. పెరుగు కూడా ఒక కప్పుడు పెరుగు పైనే ఉండాలి. అది గట్టి పెరుగు, పుల్లగా లేకుండా గట్టి పెరుగు ఉండాలి. పెరుగు లో ఈ దుంప కలిపి పెట్టిన తర్వాత ఉప్పు వేయాలి అందులో. ఉప్పు పసుపు కావాలంటే వేసుకోవచ్చు, తెల్లగా కావాలంటే పసుపు అక్కర్లేదు. పసుపు వేస్తే బాగుంటుంది. పసుపు కూడా వేసి ఉప్పు వేసి బాగా కలిపి పెట్టిన తర్వాత ఈ పెరుగు అందులో వేయాలి. ఇంగు కూడా వేయాలి. వేసి బాగా పెరుగు వేసి కలిపి పెట్టాలి. బాగాను దగ్గరగా కలిపి పెడితే ముద్దగా అయిపోతుంది. అది ముద్దగా అయిపోయి పలచగా కావాలంటే కొంచెం నీళ్లు పోసుకోండి, ముద్దగా కావాలంటే ముద్దగా కూడా తినచ్చు. రొట్టెల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది.